కృష్ణ కృష్ణ కృష్ణ. దయచేసి మీరు అందరూ మ్యూట్ చేసుకొని మాట్లాడకండి.
అక్కడ కుర్మా సాయం సాయంత్రం చేసింది అది చెప్పలేదు నువ్వు.
మీరు మ్యూట్ చేసారా లేకపోతే? హరే కృష్ణ హరే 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 కృష్ణ.
హరే రామ హరే రామ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత యథాతథం కృష్ణ భక్తి రస భావిత క్రమ శ్లోకం ఇరవై ఆరు. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతిచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనం. కోపం నుండి సమస్త భౌతిక కోరికల నుండి విడివడిన వారు, ఆత్మదర్శులు, స్వీయ నిగ్రహం కలిగిన వారు, పూర్ణత్వానికై నిరంతరం ప్రయత్నిస్తున్న వారైన వ్యక్తులు అచిరకాలంలో బ్రహ్మంలో మోక్షాన్ని నిశ్చయంగా పొందుతారు. భాష్యం. మోక్షయత్నంలో మోక్షయత్నంలో నిరంతరం నెలకొన్నట్టి సాధు పురుషుల్లో కృష్ణ భక్తి భావంలో ఉన్నవాడు సర్వశ్రేష్ఠుడు. ఈ యథార్థాన్ని భాగవతం ఈ కింది విధంగా ధృవపరుస్తుంది. యత్పాద పంకజ పలాశ విలాస భక్త్యా కర్మాశయం గ్రజిత మృగదయంతి సంత తద్వన్ తద్వరన్యరిక్తమతయో యతయో యుద్ధ స్తోతే గుణాస్తమరణం వాసుదేవ. దేవదేవుడైన వాసుదేవుని భక్తితో అర్చించడానికి ప్రయత్నం చేయవలసింది. లోతుగా పాతుకుపోయిన కామ్యకర్మల కోరికను పెల్లగిస్తూ భగవంతుని పాదపద్మ సేవ ద్వారా దివ్యానందంలో నెలకొన్నవారు చేసినంత ప్రభావశీలంగా మహామునులైన ఇంద్రియాల వేగాన్ని నియంత్రించలేకపోతారు. కామ్యకర్మ ఫలాలను భోగించాలనే కోరిక బద్ధ జీవనంలో ఎంత లోతుగా వెళ్ళి ఉంటుందంటే ఎంత ప్రయత్నం చేసినా అటువంటి కోరికలు నియంత్రించడం మహామునులకైనా కఠినం. ఆత్మానుభూతిలో పరిపూర్ణులు, కృష్ణ భక్తి భావనలో నిరంతరం భక్తియుక్త సేవలో నెలకొన్నవాడు ఆయన భగవద్భక్తుడు అతిశీఘ్రంగా బ్రహ్మంలో ముక్తిని పొందుతాడు. ఆత్మానుభూతిలో తుంగ జ్ఞానం వలన అతడు సర్వదా సమాధిలో నిలిచి ఉంటాడు. దీనికి సరిపడే ఉపమానాన్ని కింది విధంగా చెప్పుకోవచ్చు.
చూడడం ద్వారా, ధ్యానించడం ద్వారా, స్పృశించడం ద్వారా మాత్రమే వరుసగా చేప, తాబేలు పక్షులు తమ సంతానాన్ని పోషిస్తాయి. ఓ పద్మజ, నేను కూడా అదే విధంగా చేస్తాను. చేప కేవలం చూడడం ద్వారా తన సంతానాన్ని పోషిస్తుంది. తాబేలు కేవలం ధ్యానం ద్వారా తన పిల్లలను పెంచుతుంది. తాబేలు గుడ్లు నీళ్ళ మీద పెట్టబడిన తాబేలు నీళ్లలో ఉండే ఆ గుడ్లను ధ్యానిస్తుంది. అదేవిధంగా కృష్ణ భక్తి భావంలోని భక్తుడు భగవద్ధామానికి అనంత దూరంలో ఉన్నప్పటికీ కేవలం అతని గురించి నిరంతరం ఆలోచించడం ద్వారా, అంటే కృష్ణ భక్తి భావంలో నిరంతరం ద్వారా ధామానికి చేరుకుంది. శ్రీరూపం సాగజాతం సహగణ గుణానందం తం సజీవం సాద్వైతం సాద్వైతం పరిజన కృష్ణ చైతన్య దేవం శ్రీ రాధా కృష్ణ పాదాం సహగణ లలిత శ్రీ విశాఖ ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం నిరతారణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వర. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ. సో ఏ విధంగా ఈ శ్లోకంలో చెప్పబడిందంటే, కోపము నుండి సమస్త భౌతిక కోరిక నుండి విడవబడిన వారు ఆత్మదర్శులు, స్వీయ నిగ్రహము కలిగిన వారు, పూర్ణత్వానికై నిరంతరం ప్రయత్నిస్తున్న వారు అయిన వ్యక్తులు అచిర కాలంలో బ్రహ్మంలో మోక్షాన్ని నిశ్చయంగా పొందుతారు. ముఖ్యంగా మనం మోక్షం అంటే ఆ భగవంతుని యొక్క ధామానికి వెళ్ళాలి. సో శ్రీల ప్రభుపాద చాలా మంచి అద్భుతమైన శ్లోకాన్ని ఇక్కడ కోట్ చేస్తారు. భాగవతంలో ఉంటుంది. పాద పంకజ పలాశ విలాస భక్త్యా కర్మాశయం దది లలిత ముద్గ ద్రయంతి అంత తద్భన్న రిక్తమతయో యతయోపి రుద్ధ పోతే గుణాస్తమరణం భజవాసుదేవు. దేవదేవుడైన వాసుదేవుని భక్తితో అర్పించడానికి ప్రయత్నం ప్రయత్నం చేయవలసింది. లోతుగా పాతుకుపోయిన కామ్యకర్మల కోరికను పెల్లగిస్తూ భగవంతుని పాదపద్మ సేవ ద్వారా దివ్యానందంలో నెలకొన్నవారు చేసినంత ప్రభావశీలంగా మహామునులైన ఇంద్రియాల వేగాన్ని నియంత్రించలేకపోతున్నారు. సో ఇక్కడ భగవంతుని యొక్క పాదపద్మ సేవ యొక్క శక్తి, ఆ అపారమైనటువంటి యొక్క కృప ఇక్కడ తెలుస్తుంది. జ్ఞానులు, యోగులు, తపస్సులు వాళ్ళు ఎన్నో కొన్ని కోట్ల జన్మల నుంచి వాళ్ళు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ వాళ్ళ ఇంద్రియాలను నిగ్రహించుకోలేరు. శ్రీల ప్రభుపాద గారు కోట్ చేస్తుంటారు విశ్వామిత్ర యొక్క స్టోరీ. ఎంతో మంది ఉన్నారు అలాంటి ఋషులు, మునులు. వాళ్ళు మళ్ళీ ఈ యొక్క ఇంద్రియ లోలులై ఉంటారు, లోలులు అయిపోతారు. కానీ ఎవరైతే భగవంతుని యొక్క పాద పద్మ, పాద పంకజ పలాశ విలాస అంటే ఆ భగవంతుని పాద పద్మ సేవలు ఎవరైతే దివ్యానందాన్ని పొందుతారో వాళ్లకు అంటే ఎంతో లోతుగా పాతుకొని పోయినటువంటి, ఇక్కడ ప్రభుపాద వారు అంటే కొన్ని కోటాను కోట్ల జన్మల నుంచి ఈ యొక్క కామ్య కర్మల యొక్క ప్రతిఫలాన్ని మనం అనుభవిస్తున్నాం. దాని యొక్క వాసనలు ఉన్నాయి. ఈ యొక్క కామక్రోధ విముక్తానం అంటే కామము, క్రోధము, లోభము, మదము, మాత్సర్యము ఎన్నో ఉన్నాయి హృదయంలో. అవన్నీ కూడా చాలా లోతుగా పాతుకుని ఉన్నాయి. మనం చూడొచ్చు, మన యొక్క మనస్సులో, మన యొక్క బుద్ధిలో అవి కనిపిస్తూ ఉంటాయి. మనకు అది ఆసక్తి లేనప్పటికీ కూడా ఈ యొక్క కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం అవి చూపిస్తూ ఉంటాయి. అంటే ఎన్నో జన్మల నుంచి అవి ఉన్నాయి కాబట్టి. సో అందుకనే ఎవరైతే ఈ యొక్క కామ్య కర్మ ఫలాలను ఎవరైతే భోగించాలనుకుంటారో వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా ఆ ఈ యొక్క ఇంద్రియాలను నియంత్రించలేరు, వాళ్ళు పరిపూర్ణ స్థాయికి కాదు. ఎవరైతే కృష్ణ భక్తి భావంలో పూర్తిగా ఈ యొక్క కామ్యకర్మ పరంపరను ఆ, ఖండించి అక్కడికి ఆపివేసి ఎవరైతే నిరంతరం భగవంతుని యొక్క పాద పద్మాలను సేవిస్తారో వాళ్ళు ఉన్నత స్థాయికి వస్తారని వివరించబడింది. ప్రభుపాద వారు ఒక ఏ విధంగా ఉదాహరణ ఇస్తున్నారు అంటే, చేప అంటే చూడడం ద్వారా తన సంతానాన్ని పోషిస్తుంది. తాబేలు కేవలం ధ్యానం ద్వారా సంతానాన్ని పోషిస్తుంది. తాబేలు యొక్క గుడ్లు ఒక గట్టు పైన పెట్టినప్పటికీ, అంటే భూమి పైన పెట్టినప్పటికీ నీటిలో ఉండి కూడా దాన్ని పోషించి అది పెంచుతుంది. ఆ ఆ గుడ్లను ధ్యానించడం ద్వారా అది తాబేలు అవుతుంది. ఈ విధంగా కృష్ణ భక్తి భావంలో మనం అంటే కృష్ణుడు ఆ అనంతమైనటువంటి దూరంలో ఉన్నారు. అంటే మనం భగవద్ ధామానికి అనంతమైనటువంటి దూరంలో ఉన్నాం. ఆ అంటే ఇప్పుడు మనం చూడొచ్చు, నాలుగు లోకాలు ఉన్నాయి బ్రహ్మాండంలో. ఇలాంటి అనంత కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. ఎంత స్థలం కావాలి దానికి. సో తర్వాత ఎంత దూరం పైన ఎన్ని ఆవరణాలు ఉన్నాయి, దీనిపైన ఆ పంచభూతాల యొక్క ఆవరణాలు ప్రతిదానికి ఒక పది రేట్లు మళ్ళీ పెరుగుతుంది. భూమి, ఆకాశం, వాయు, అగ్ని, తర్వాత ఈ యొక్క మనస్సు, బుద్ధి, అహంకారం యొక్క ఆవరణాలు కూడా ఉంటాయి యొక్క బ్రహ్మాండాలు. ఈ విధంగా ఆ అన్ని లోకాలు అంటే ఈ బ్రహ్మాండంలోనే పద్నాలుగు లోకాలు, ఇది కాకుండా అనంత కోటి బ్రహ్మాండాల పైన ఆ యొక్క వైతరణి నది, విరజా నది పైన చాలా చాలా దూరం, చాలా చాలా దూరం. అది ఇక్కడ నుంచి మనం చూడలేము. కానీ ఆ అనంత దూరంలో ఉన్నప్పటికీ మనం కృష్ణుని మనం ధ్యానించవచ్చు, మనం కృష్ణుడితో ఉండొచ్చు, కృష్ణుని చూడొచ్చు, కృష్ణునితో మాట్లాడొచ్చు, కృష్ణ యొక్క లీలలు మనం వినొచ్చు, కృష్ణ యొక్క లీలల్లో పాల్గొనొచ్చు. ఎలా సాధ్యమవుతుంది? సో అదే ఇక్కడ ఈ యొక్క ఉదాహరణ ఇస్తుంది. చేప కేవలం చూడడం ద్వారా, తాబేలు కేవలం ధ్యానించడం ద్వారా. ఆ సనాతన గోస్వామి ఆయన భగవంతుడికి ఆ స్వీట్ రైస్ ఆఫర్ చేయాలనుకో పరమాన్నం. సో ఆయన ధ్యానిస్తాడు. ఆ ధ్యానంలో ఆ కృష్ణుడికి అర్పిస్తాడు. ఆయన అర్పించే ముందు అర్పించాలనుకుంటాడు. అర్పించే ముందు అది వేడిగా ఉందని చూస్తాడు. వేడిగా మనం భగవంతుడికి చాలా ఎక్కువ వేడిగా ఉంటే అర్పించాలి. సో దానిలో చెయ్యి పెట్టి చూస్తాడు, చూసే వరకు చెయ్యి కాలిపోతుంది. ఆయన ధ్యానంలోనే చేశాడు, అయినప్పటికీ ఆయన యొక్క చెయ్యి కాలిపోతుంది. అంటే అసలు నిజంగా ఉండలేదు, అయినప్పటికీ ఆయన యొక్క చేయి కాలేదు. అంటే ఈ ధ్యానం ద్వారా ఏదైనా సాధ్యమవుతుంది.
ఇది ఎలా సాధ్యమవుతుంది, ఎప్పుడు వస్తుంది మన యొక్క ధ్యానం? చాలా మంది అంటుంటారు ప్రజలు కూడా, ఆ మేము భగవంతుని ధ్యానించుకుంటున్నాం, భగవంతుని ఆ అంటే మీరు జపం చేయండి, మీరు కీర్తన చేయండి, భగవంతుని యొక్క సేవ చేయండి అంటే ఆమె ధ్యానం ద్వారా నేను అంత ధ్యానం ద్వారా చేసేస్తామని. మళ్ళీ ఎప్పుడు వస్తుంది? శ్రవణ మనన నిధి ధ్యాస. మొదట మననం చేయాలి, కాంటెంప్లేషన్, మననం చేయాలి, తర్వాత నిధి ధ్యాస ప్రాక్టీస్ లో వస్తుంది అనమాట. సో మనం శ్రవణం చేయకుండా మన యొక్క సొంత కల్పితాలను మనం ధ్యానం చేసినామంటే అది తప్పుగా మన యొక్క స్థితి జరుగుతుంది. సో అందువల్ల ఆ ఈ యొక్క ఆ కృష్ణ చైతన్య భావన, కృష్ణ భక్తి రసభావిత కర్మ చేసేటప్పుడు మనం మొదట శ్రవణం చేయాలి. ఇక శ్రవణం చాలా ముఖ్యమైనది. ఆ శ్రవణం చేసిందని మనం మననం చేయాలి, కాంటెంప్లేషన్, తర్వాత దాన్ని నిధిధ్యాసం చేయాలి. సో మనం భగవంతుని యొక్క నామమును మనం ఉచ్చరిస్తున్నాం. ఆ మన నవవిధ భక్తులు శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, అర్చన, వందనం, దాస్యం, సత్యం, ఆత్మనివేదన. సో మొదట ఏముంది? ఆ శ్రవణం, కీర్తనం. మొదట శ్రవణం, కీర్తన, తర్వాత స్మరణ అవస్థ వస్తుంది. శ్రవణ కీర్తన తర్వాత స్మరణ అవస్థ. ఆటోమేటిక్గా మనం స్మరిస్తూ ఉంటాం అన్ని. అంటే భగవద్ ధామాన్ని మనం స్మరిస్తాం, నిరంతరం మనం భగవంతునితోనే ఉండొచ్చు మనం స్మరిస్తాం. సో అందుకనే ఈ యొక్క ఈ భగవద్ భక్తి చాలా సులభంగా, ఏం లేదు, జస్ట్ మనం వినాలా, తర్వాత దాన్ని చెప్పాలా. ఉదాహరణకు మనం భగవంతుని కీర్తన పాడేటప్పుడు మనం వింటాం, తర్వాత మనం పాడతాం. అదేవిధంగా భగవంతుని గురించి చెప్పేటప్పుడు మనం వింటాం, తర్వాత మనం మాట్లాడతాం. తర్వాత ఆ విధంగా వినడం, శ్రవణం, కీర్తన, శ్రవణం, కీర్తన, శ్రవణం, కీర్తన, శ్రవణం, కీర్తన, శ్రవణం, కీర్తన చేయగా చేయగా స్మరణం అనేది వస్తుంది. విష్ణు స్మరణ, విష్ణుని మనం స్మరిస్తాం. ప్రహ్లాద్ మహారాజు నిరంతరం విష్ణుని స్మరిస్తాం, నిరంతరం ఒక క్షణం కూడా మనం మర్చిపోడు. గోపికలు నిరంతరం కృష్ణుని స్మరిస్తారు. నారదుడు ఎప్పుడు కృష్ణుని స్మరిస్తూ ఉంటాడు. ఆ మహాత్ములు అంబరీష్ మహారాజు ఎప్పుడు స్మరిస్తారు. మహాజనులు ఎంతమంది వాళ్ళు ఎప్పుడు నిరంతరం స్మరణలో ఉంటారు. వాళ్ళు మిగతా విషయాలు స్మరించారు. ఈ భౌతికమైనటువంటి ఇంద్రియాలతో మనం భౌతికమైన కోరికల్లో ఉన్నంత కాలం ఎప్పుడు ఆ ఇంద్రియ భోగ విషయాలు మనం స్మరిస్తూ ఉంటాం. ఆ యొక్క స్మరణ అనేది వస్తూ ఉంటుంది. కానీ వాటిని మనం వదిలేయాలి. ఆ స్మరణను మనం మర్చిపోవాలి. భౌతికమైన విషయం మనం స్మరించాలి, కృష్ణుని మనం స్మరించాలి. అందుకని ఈ తీవ్రంగా ఈ యొక్క శ్రవణ కీర్తన మనం చేసినామంటే ఏకాగ్రతతో, నిశ్చయంతో, భౌతికమైనటువంటి లాభాపేక్ష లేకుండా నిరంతరం మనం ఆ యొక్క భగవద్గీత భాగవతాన్ని మనం శ్రవణం చేసినామంటే, వాటిని మాట్లాడినామంటే అప్పుడు మనం స్మరణ వస్తుంది. ఆ స్మరణ ద్వారా మనం భగవంతుని ఆ ధామంలో మనం ఉండొచ్చు. ఈ యొక్క శుద్ధ భక్తులు మళ్ళీ భౌతిక లోకంలో ఉన్నప్పటికీ వాళ్ళ ఆధ్యాత్మిక లోకంలోనే ఉంటారు. ఎలాగ అంటే వాళ్ళ యొక్క శరీరం ఇక్కడ ఇహయాస్య అనేర్ధాస్య కర్మనామన సాగరం నిఖిలాస్వపవస్థాతు జీవన్ముక్త సముచ్యతే. అంటే వాళ్ళు జీవన్ముక్తులు, ముక్తులై ఉంటారు. ముక్తులు అంటే ఏంటి? ఈ భౌతికమైనటువంటి ఇంద్రియ విషయాలకు అతీతంగా ఉంటారు.
యయాస్య హరేర్దాస్య కర్మనామ. అసలు ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే, ఇక్కడున్నా సరే, నరకంలో ఉన్నా సరే, స్వర్గంలో ఉన్నా సరే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికైనా సరే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ కర్మనా మనస మనస వాచ కర్మన నిరంతరం భగవంతుని యొక్క సేవలో వాళ్ళు నిమగ్నం. భగవంతుని యొక్క ఆ స్మరణలోనే వాళ్ళు ఉంటారు. భగవంతుని యొక్క నామరూప గుణంలో ప్రత్యేకంగా ఈ కలియుగంలో నిరంతరం ఆ భగవద్ధామంలో ఆ అంటే నిరంతరం మనం భగవంతునితో ఉండాలంటే, కృష్ణునితో ఉండాలంటే ఇక నామ సంకీర్తన. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. అందుకే శ్రీల ప్రభుపాద ఉదయం కాలం కార్యక్రమం, సాయంత్రం కాల కార్యక్రమాల్లో ఈ యొక్క హరినామాన్ని ఆయన ప్రవేశపెట్టారు. హరినామం వాస్తవానికి ఇరవై నాలుగు గంటలు మనం కీర్తన చేయాలి. హరినామం ఇరవై నాలుగు గంటలు హరినామంతోనే ఉండాలి. కానీ పూర్తిగా కంప్లీట్ గా మన హరినామం ఉండాలి. శ్రీల ప్రభుపాద యొక్క సంకీర్తన ఉద్యమం, ఇది కూడా సంకీర్తన. సంకీర్తన అంటే కృష్ణుని కోసం కీర్తించడం. ఆ యొక్క సంకీర్తన ఉద్యమంలో వేరు వేరు కార్యాల్లో నిమగ్నం. కానీ వాస్తవానికి మనం హరిదాస్ ఠాకూర్ పూర్తిగా నిమగ్నం అయి ఉంటాడు. నూట తొంభై రెండు మాలలు ఆయన జపం చేస్తాడు. ఆయన అరవై నాలుగు మాలలు మనసులో, అరవై నాలుగు మాలలు ఆ ఉపాంశ పెదవుల ద్వారా అరవై నాలుగు మాలలు చాలా గట్టిగా జపం. నూట తొంభై మూడు లక్షల నామాలు వస్తాయి. గోలావేశ శ్రీధర్ రాత్రంతా ఆయన గట్టిగా అరుస్తూ నామాన్ని జపం చేస్తాడు. చైతన్య మహాప్రభు సమయంలో వాళ్ళు శ్రీవాసాంగంలో వాళ్ళు ప్రారంభమవుతుంది సాయంత్రం సంధ్యాసంలో కీర్తన, తర్వాత ఉదయం వరకు ఆ కీర్తన జరుగుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది. పూర్తిగా అందులో నిమగ్నం అవుతుంది. అంటే ఆ ఏదైతే కృష్ణుడు రాత్రి రాసలీల చేశాడు అది ఒక బ్రహ్మరాత్రిగా అయిపోయింది. అదేవిధంగా చైతన్య మహాప్రభు అనుయాయులతో పాటు ఆయన కీర్తన చేసేటప్పుడు బ్రహ్మరాత్రిగా వచ్చింది. అంటే ఆ రాత్రి పొడిగించబడుతుంది. అంటే ఇరవై నాలుగు గంటలు కీర్తన చేయడం, నలభై ఎనిమిది గంటలు కీర్తన చేయడం, డెబ్బై రెండు గంటలు కృష్ణ పండిత నృత్యం చేస్తారు. అయితే ఈ యొక్క నృత్య కీర్తనలు అనేది చాలా అద్భుతమైనది. ఈ యొక్క కృష్ణ చైతన్యంలో చాలా సులభమైనటువంటి. సో ఆ విధంగా మనం ఆ ఈ యొక్క సమాధి స్థితిలోకి రావచ్చు. ప్రభుపాద యొక్క సమాధి స్థితిలో మనం ఉండొచ్చు. సో నిరంతరం మనం కీర్తన చేయడం, నిరంతరం మనం శ్రవణ చేయడం, కృష్ణ యొక్క నామ రూప గుణ లీలలు. సో ఈ యొక్క నామాన్ని ఎప్పుడైతే మనం ఉచ్చరిస్తామో, నామం ఎవరైనా నరేంద్ర మోదీ ఇమ్మీడియట్ ఆయన గుర్తొస్తున్నాడు. ఆయన గుర్తురాగానే ఏమవుతుంది? ఆయన యాక్టివిటీస్ అన్ని గుర్తొస్తాయి. అదేవిధంగా హరే కృష్ణ, సో రాధాకృష్ణులు మనకు గుర్తొస్తుంది, రాధాకృష్ణుల యొక్క రూపం గుర్తొస్తుంది, వారి యొక్క గుణాలు గుర్తొస్తాయి, వారి యొక్క లీలలు గుర్తొస్తాయి. సో ఈ విధంగా నిరంతరం మనలో ఆ యొక్క స్మరణ జరుగుతూనే ఉంటుంది. అందువల్ల ఆ యొక్క నామాన్ని శుద్ధ నామస్థితికి మనం వస్తే ఆ విధంగా మనకి వ్యక్తం అవుతాయి భగవంతుని యొక్క నామరూప గుణలీలలు. సో మొదట నామం, తర్వాత నామం నుంచి రూపం వస్తుంది, రూపం నుంచి గుణాలు వస్తాయి, గుణాల నుంచి లీలలు వ్యక్తం అవుతాయి. అంటే కృత్రిమంగా మనం ప్రయత్నించాల్సిన అవసరం లేదు. సహజంగానే ఎప్పుడైతే మనం శుద్ధ నామం చేస్తున్నామో ఆటోమేటిక్గా వ్యక్తం అవుతూ ఉంటాయి. కనుకనే ఈ శుద్ధ నామాన్ని మనం జపించాలంటే నామ అపరాధ స్థితి నుంచి నామ ఆభాస స్థితికి ఆభాస స్థితికి శుద్ధ నామ స్థితి. సో నామ అపరాధ స్థాయిలో మనం అన్ని అపరాధాలు చేస్తూ ఉంటాం. ఇంకా భౌతికమైన కోరికలు కలిగి ఉంటాం, భక్తులను దూషించడం, ఇతర దేవతలను పూజించడం, గురువు యొక్క ఆజ్ఞలు పూర్తిగా పాటించకపోవడం, ఆ వేదాల యొక్క వాక్యాలపై విశ్వాసం లేకుండా ఉండడం, హరే కృష్ణ మంత్రం అనేది ఒక దుర్వాఖ్యానంగా భావించడం, దీన్ని ఒక ఊహగా భావించడం, తర్వాత ఒక కర్మకాండగా భావించడం, విశ్వాసం లేని వారికి బోధించడం, ఇంకా తెలిసినప్పటికీ ఎన్నో భౌతికమైన కోరికలు పెట్టుకోవడం, నామాపరాధాలు. అపరాధాలు చేసినంత కాలం మనం ఆ యొక్క శుద్ధ నామాన్ని జపించాలి. కొంచెం నామ ఆభాస స్థితికి రావాలి. అంటే చాలా ప్రయత్నపూర్వకంగా మనం నామ అపరాధాలు చేయకుండా ఇక శుద్ధ నామాన్ని జపించాలని మనం ప్రయత్నించాలి. అప్పుడు మనం ఆ యొక్క తీవ్రమైన ప్రయత్నమే ఆభాస స్థితి. ఆభాస స్థితి కూడా చాలా శక్తివంతమైనటువంటి ఉదాహరణకు హరినామం, హేళన, హేళన నామం అంటే హేళన చేస్తూ ఉంటారు. సో హరే రామ హరే కృష్ణ ఇలా అయినా వాళ్ళకు వాళ్ళకు ప్రయోజనం వచ్చింది. ఇంకా ఆ సంకేత నామం, సంకేతం అంటే హరాం, వాళ్ళు ముస్లింలు ఆ చంపుతారు, చంపినప్పుడు హరాం, హారిబుల్ పనులు చేసిన హరాం, హారిబుల్. సో హారిబుల్ అంటే ఆ పదం ఉపయోగించి రామ్, వాళ్ళ ప్రగతి, మనకు ఆధ్యాత్మిక ప్రగతి కలుగుతుంది, వాళ్ళకు బెనిఫిట్ వస్తుంది వాళ్ళకి. ఇంకా ఆ హేళన చేస్తూ ఉంటారు, తర్వాత దూషణ చేస్తూ ఉంటారు. ఇంకా ఏ విధంగా చెప్పినప్పుడు ఏ విధంగా చేసినప్పటికీ ఈ యొక్క నామం యొక్క శక్తి పలుకుతుంది. మనం అజామిళుని చూడొచ్చు, నారాయణ నారాయణ నామాన్ని ఆయన ఇచ్చారు, ప్రతిబింబ నామం. సో వాళ్ళ కొడుకు యొక్క పేరు తన వేషధార పడిపోతాడు, ఆ వేష సంతానం అవుతుంది, చివరి సంతానం నారాయణ అంటే. సో నారాయణ నారాయణ అని పిలుస్తూ ఉంటాడు. వృద్ధుడయ్యాడు, అది తీసుకొని రా నారాయణ, ఇది తీసుకొని రా నారాయణ, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా సో దాని ద్వారా ఆయన పవిత్రమైంది. అంటే ఈ యొక్క నామం తెలిసినా లేకున్నా ఏ విధంగా చేసినా అంత పవిత్రమైనది, అంత శక్తివంతమైనది. సో ఎప్పుడైతే మనం శుద్ధ నామ స్థాయికి మనం వస్తామో, శుద్ధ నామాన్ని మనం ఉచ్చరిస్తామో, ఆయన యొక్క రూపం అంతా కూడా వ్యక్త రూపాలు అనంత కోటి రూపాలు ఉన్నాయి, ఆ రూపం వ్యక్తమవుతాయి. అది ఆయన యొక్క గుణాలు అనంత కళ్యాణ అనంత కోట్ల కళ్యాణ గుణాలు, ఆ గుణాలన్నీ వ్యక్తమవుతాయి. ఆయన అనంత కోట్ల లీలలను చేసుకోవాలి ఉంటాయి. సో ఆ విధంగా మనం నిరంతరం ఆయన స్మరణలో ఉండాలి. గోపికలు నిరంతరం స్మరణలో ఉంటారు. యశోదమయ అంటే కృష్ణుడు ఆయన మథుర వెళ్ళిపోతాడు, ద్వారక వెళ్ళిపోతాడు. సో అప్పుడు మథుర నుంచి ద్వారక వెళ్తారు. సో అప్పుడు వెళ్ళిన తర్వాత యశోదమయ్య మీద అదే నిరంతరం ఆ యొక్క లీలలో ఉంటుంది. ఎలా కృష్ణుడు ఆ చిన్న వయసులోనే పూతన రాక్షసుని సంహరించాడు, తర్వాత ఆయన ఎలా ఆ చిన్న వయసులోనే శక్ర శకటాసుర, అంగాసుర, వ్యోమాసుర, బకాసుర, గోవర్ధన ఎలా చేశాడు, ఆయన ఎన్నో లీలలు. ఆ ఆ యములార్జున వృక్షాలను పగలగొట్టేశాడు. సో ఎన్నో లీలలు వాళ్ళ శిష్యుడికి చేసింది, అన్నీ వాళ్ళ స్మరణలో ఉంటాయి. సో అందుకని వాళ్ళు ఎప్పుడు కూడా కృష్ణుని మర్చిపోరు. అందుకని కృష్ణుడు బృందావనం వదిలి వెళ్ళను. ఆ బృందావనం పరిత్యజ్య, బృందావనం ఎట్లా వదిలేస్తారు? అది ఎక్కడైతే ఆ కృష్ణ యొక్క నామరూపం చింతిస్తారో అక్కడ కృష్ణుడు ఉంటాడు. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణుడు అంటారు. ఆ విధంగా మనం ఆ కృష్ణుని చూడడం ద్వారా, కృష్ణుని గురించి వినడం ద్వారా, కృష్ణుని కోసం సేవ చేయడం ద్వారా మనం భగవద్ధామంలో ఉండొచ్చు. శ్రీల ప్రభుపాద చెప్తారు, మన యొక్క మందిరాలు వైకుంఠ ధామాలు, మన యొక్క గ్రామాలు ఏవైతే ఆ శ్రీల ప్రభుపాద చెప్పారు సరళ జీవనం ఉండొచ్చు, ఇవి బృందావన గ్రామాలు. బృందావనంలోనే ఉంటుంది. మన ఎక్కడ ఉంటే అది బృందావనం, మన ఇల్లును కూడా బృందావనం చేసుకోవచ్చు. సో మన యొక్క చేతన, యొక్క చైతన్యం చాలా ముఖ్యం. అందువల్ల ఈ భౌతికమైనటువంటి విషయాల కోసం మనం ఆలోచించినంత కాలం, భౌతికమైనటువంటి ఇంద్రియ కోరిక కోరుకున్నంత కాలం, ఇంకా మన భౌతికమైన వాసన ఉన్నంత కాలం మనం ఈ స్థాయిలోకి రావడం కష్టం. మరి అందువల్ల దీని నుంచి బయటికి రావడానికి తీవ్రంగా మనం శ్రవణ కీర్తన చేయాలి. కృష్ణ యొక్క నామరూప లీలలను శ్రవణం చేయాలి, వాటిని కీర్తన చేస్తూ ఉండాలి. సో ఆ విధంగా మనం ఆ నిరంతరం మనం స్మరిస్తూ ఉండొచ్చు, ఆయన ధామంలో నివసించవచ్చు. ఇక్కడ ప్రభుపాద వారు చాలా పర్ఫెక్ట్ ప్రోగ్రామ్ ఇచ్చారు. ఉదయం కాలం కార్యక్రమం, సాయంత్రం కాలం కార్యక్రమం, మధ్యలో అంతా సేవ, శాస్త్రంలో ఉన్నటువంటి ఒకవేళ గృహస్థులు ఉన్నారు, మీరు ఆ గృహస్థులు ఆ డ్యూటీ చేస్తారు, మిగతా సమయాన్ని అంతా కూడా ఆయన యొక్క నామ రూప గుణాలను స్మరించడానికి ప్రయత్నించారు. పాద పంకజ పలాస విలాస భక్త్య కర్మాశయం రజత ముద్గద్రయంసి అంతః తద్వన్న తద్వన్న రిక్తమతయో యతయోపి సిద్ధ స్తోత్రే గుణాస్తమరణం భజవాసుదేవం. దేవదేవుడైన వాసుదేవుని భక్తితో అర్చించడానికి ప్రయత్నం చేయవలసింది. లోతుగా పాతుకొని పోయిన కామ్యకర్మల కోరికలను పెళ్ళగిస్తే భగవంతుని పాదపద్మ సేవ ద్వారా దివ్యానందంలో నిలుచుకుని వారు చేస్తుంటారు. ఆ ప్రభావశీలంగా మహామునులైన ఇంద్రియ వేగాన్ని నియంత్రించలేకపోతుంది. మునులు కూడా హిమాలయంలో ఎంతో మంది ఋషులు మునులు చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళ ఇంద్రియాలు ఎంత నియంత్రించబడుతుంది, మన మనసు ఎంత నియంత్రించబడుతుంది, బుద్ధి ఎంత నియంత్రించబడుతుంది. మన శ్రీల ప్రభుపాద వారి ఇరవై నాలుగు గంటలు శ్రీల ప్రభుపాద చెప్తారు, I'm I'm always with young girls around. అంటే చాలా చుట్టుపక్కల ఎంతో ప్రభుపాద యువతి యువకులతో ఉన్న ప్రభుపాద ఆయనకి ఎప్పుడు కూడా మైథున మంచి ఆలయం చేస్తారు. ఎంత దూరం ప్రభుపాద చెప్తారు, విశ్వామిత్రులు ఈ మునులంతా వాళ్ళు పడిపోవచ్చు, కానీ హరిదాస్ ఠాకూర్ అయితే పడిపోతుంది. వేశ్య సంఘంగా వస్తుంది, వచ్చి ఆయన పరీక్షించాలని చేస్తుంది. సాక్షాత్తు మాయాదేవి వస్తుంది. ఇప్పటికి కూడా హరిదాస్ ఠాకూర్ ఏమాత్రం మోహం చెందడు, భగవంతుని నామం ముగించుకోవాలని చెప్తాడు. ఇక్కడ లేచి వచ్చి కూర్చుంటాడు, కూర్చునేసి అక్కడ మా మంత్రం ఉంటుంది, మళ్ళీ రేపు రా నా యొక్క జపం అయిపోయింది, మళ్ళీ ఆ హరిదాస్ జపం చేస్తూ ఉంటాను, నా యొక్క నామం నేను నాకు నిర్దిష్ట నియమం ప్రకారం నూట తొంభై రెండు మాలలు చేయాలి, మూడు లక్షల నామం, ఆ తర్వాత నేను అనుభవిస్తాను స్వామి. మళ్ళీ నా యొక్క నామం అయిపోయింది, మళ్ళీ వెళ్తుంది, మళ్ళీ వస్తుంది. మూడు రోజులు వినగానే ఆమె భక్తురాలు అయిపోతుంది, పూర్తిగా జీవితాన్ని కృష్ణుడు అంకితం చేస్తాడు. సో ఆ విధంగా ఈ యొక్క పవిత్ర భక్తులు, శుద్ధ భక్తులు, మహాత్ములు వాళ్ళు నిరంతరం భగవంతుని యొక్క నామరూపములలో నిమగ్నమవనే కాకుండా ఇతరులను కూడా నిమగ్నం చేస్తారు. ఆ విధంగా అందరూ జీవితాన్ని జీవించాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందువల్ల మనం నిరంతరం యొక్క నామాన్ని జపించడానికి ప్రయత్నించాలి. ఈ యొక్క జపమాలతో కేవలం కాకుండా అన్ని కార్యక్రమాల్లో ఏం చేస్తున్నా, ఏం చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నా, ఎప్పుడు ఈ యొక్క మనసులో మనకు ఆ యొక్క ఆలోచన, ఈ మంత్రాన్ని మనం జపించడం, ఈ మంత్రాన్ని ఆలోచించడం కూడా, మంత్రాన్ని కీర్తించడం, మనం వెళ్తూ పాడుకుంటూ వెళ్ళొచ్చు, జపం చేసుకుంటూ వెళ్ళొచ్చు, డ్రైవింగ్ డ్రైవింగ్ టైంలో కూడా పాడుకుంటూ వెళ్ళొచ్చు. వైదిక సంస్కృతిలో గ్రామాల్లో అలానే ఉండేవారు ప్రజలు, ఎక్కువ భగవంతుని చింతిస్తూ ఉండేవారు, చింతిస్తూ ఉండేవారు. చింతన మనం భౌతిక విషయాల కోసం చింతిస్తూ ఉంటాం. ఆ చింత వల్ల బీపీలు, యాంగ్జైటీలు, మన డయాబెటీస్ డిజార్డర్స్ పెరిగిపోతాయి. అందువల్ల నిరంతరం కృష్ణ యొక్క నామ రూపంలో చింతించాలి. అప్పుడు మనం పరిపూర్ణ స్థితిని చేరుకుంటాం. హరే కృష్ణ. నేను ప్రశ్నలు సందేహాలు ప్రారంభంలో కొంచెం ఆటంకం క్షమించండి, ఇంటర్నెట్ యొక్క సమస్య. నేను కూడా దానివల్లే ఉపన్యాసం లేదు, ఆ రోజు కొనసాగించబడుతుంది. కొన్ని చూసుకోవాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. ప్రశ్నలు ఎవరైనా అడగచ్చు. సందేహాలు.